ప్రజాదరణ పెరుగుతుంది, ప్రజా సంఘాల ఆదరణ పెరుగుతుంది, రాజకీయ పార్టీల ఆదరణ పెరుగుతుంది.
17వ రోజు అయింది మేము సమ్మె చేయబట్టి. మాకు ఒక్క ఎమ్మెల్యే కానీ మాకు ఇంతవరకు ఏ పరిష్కారము ఎమ్మెల్యే గారికి ముఖ్యమంత్రి గారికి చెప్తామన్నారు కానీ ఇంతవరకు ఒక్క ఎమ్మెల్యే గారు చెప్పలేదు.
ఈ ఉద్యమాన్ని నీరుగార్చే పద్ధతుల్లో వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వము వ్యవహరిస్తే రోజు రోజుకి ఉద్యమం ఉధృతమవుతుంది.
17 రోజులైంది అంగన్వాడీ టీచర్లు రోడ్డు మీద పడి అవు ఎందుకు వీళ్ళు నా అక్క చెల్లెళ్ళు నా అక్క చెల్లెళ్ళు అన్నాడు జగన్మోహన్ రెడ్డి.
ఉధృతమైతే జరిగేటువంటి అవాంతరమైన పరిస్థితులకి వైఎస్ జగన్మోహన్ రెడ్డి బాధ్యత వహించవలసి వస్తుంది.
ఇంతవరకు అయింది ఒక్క మాట కూడా ఒక్క ఎమ్మెల్యే కూడా కానీ అవు అంగన్వాడీ టీచర్లు ఎందుకు రోడ్డు మీద ప్రతిరోజు ఒక రోజుకు 150 రూపాయలు అయింది ఒక అంగన్వాడీ టీచర్ ఖర్చు.
చర్చలు పిలిచి జగన్మోహన్ రెడ్డితో మాట్లాడతాం మా ముఖ్యమంత్రితో అని చెప్తున్నారు. ఈరోజు అంగన్వాడీ యూనియన్ నాయకులు వాళ్ళు అంటున్నారు, మాటి మాటికి మీరు మంత్రులు వచ్చి ఏమి పరిష్కారం చేయకోకుండా ఎందుకు చర్చలు పెడుతున్నారు, మాకు జగన్మోహన్ రెడ్డితోటి చర్చలు పిలవమని అడుగుతున్నారు.
వాళ్ళ ఇంట్లో వాళ్ళకి ఇంట్లో సంసారాలు జరగకున్నా కూడా వాళ్ళు రోడ్డు ఎక్కినారు కదా అంగన్వాడీ టీచర్లు. అందుకే వాళ్ళకి వాళ్ళ సమస్య పరిష్కరించాలి కదా.
నిజంగా ఈ ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంటే జగన్మోహన్ రెడ్డి గారే అంగన్వాడీ నాయకురాలను పిలిపించి ఈ సమస్యకు పరిష్కారం చెప్పాలి, ఈ సమస్య పరిష్కారం చేయాలి.
సుప్రీంకోర్టు చెప్పింది కదా 26,000 ఇవ్వమని, ఎందుకు ఇవ్వకుండా ఉన్నాడు చింతా ప్రతాప్ రెడ్డి? 23వ తారీఖు నాడు జగన్మోహన్ రెడ్డిని కలిసి మీ సమస్యలు చెప్తానన్నాడు.
లేని యెడల జరిగేటువంటి ఉధృతమైన ఉద్యమాలకి ఈ రాష్ట్ర ప్రభుత్వం బాధ్యత వహించవలసి వస్తుందని చెప్పేసి హెచ్చరిక చేస్తున్నా.
ఇంతవరకు ఏ సమస్య చెప్పలేదు. బొత్స సత్యనారాయణ గారు మీరు విధుల్లోకి పోండి అని అంటున్నాడు.
ఎస్ మునప్ప, ఏఐటీసీ జిల్లా కార్యదర్శి, kurnool.
కానీ మేము మా సమ్మె మాత్రం సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం 26,000 ఇచ్చేంత వరకు మా సమ్మె మాత్రం ఆపము. తెలంగాణ కన్నా మాకు 1000 రూపాయలు అదనంగా ఇస్తా అన్నాడు. తెలంగాణలో 4 సంవత్సరాలు అయింది 13,600 జీతం తినేవారికి. మేము 4 సంవత్సరాల నుంచి ఈ జగన్ ప్రభుత్వానికి మేము 11,500 జీతంతో పనిచేస్తున్నాము. కానీ ఇంతవరకే మాకు ఏ ఏ ఏ పరిష్కారం కూడా చేయలేదు జగన్మోహన్ రెడ్డి. మా సమ్మె మాత్రం మేము కొనసాగిస్తూనే ఉన్నాము. నా పేరు కే భారతి.
కార్మికులు 17వ రోజు సమ్మె. నిన్ననే రాష్ట్ర కమిటీలు సిఐటియు, ఏఐటిసి, ఐఎఫ్టి పిలిపించింది. అన్ని ఎమ్మెల్యేల ఇళ్లను ముట్టడి చేయాలా, మంత్రుల ఇళ్లను ముట్టడి చేయాలని పద్ధతిలో చెప్పడం జరిగింది. దాంట్లో భాగంగా ఈరోజు పాణ్యం డివిజన్ ఎమ్మెల్యే కాటసాని రాంభూపాల్ గారి ఇల్లును ముట్టడించడం జరిగింది. మేము ఒక్కటే జగన్మోహన్ రెడ్డి గారిని అడగదలుచుకున్నాం. ఇప్పటికే మునప్ప గారు చాలా విషయాలు చెప్పారు. ఎమ్మెల్యేలకి 2 లక్షల రూపాయలు జీతం ఇస్తున్నావు, వాళ్ళు ఒక్కసారి ఎమ్మెల్యే రిటైర్మెంట్ అయినారంటే రెండోసారి గెలవకపోతే వాళ్ళకి ప్రతి నెల పెన్షన్ 25,000 ఇస్తున్నావు. అంటే ప్రతి నెల 25,000 రూపాయలు పెన్షన్ వాళ్ళకి ఒక్కసారి గెలిచిన వానికి జీవితాంతం పెన్షన్. ఇది ఎక్కడ న్యాయం? 24 గంటలు పనిచేసి వాళ్ళు వయసు అయిపోయేంత వరకు ఇక్కడ పనిచేసేటువంటి అంగన్వాడీలకి, ఆయాలకి పెన్షన్ ఇవ్వమంటే పెన్షన్ ఇవ్వమని చెప్పి ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం చెప్తుంది. ఎంతవరకు న్యాయం అని చెప్పి మనం అడుగుతున్నాం. వాళ్ళకి మాత్రం 2 లక్షల రూపాయలు జీతం, అట్లే వాళ్ళకి సంబంధించిన అలవెన్సులు మొత్తం వాళ్ళకి ఇచ్చేటువంటి ఏవైతే కారు అలవెన్స్ ఉంటుందో, అంటే తోటమాల అలవెన్సు, అట్లే ఇంటిలో ఉండేటువంటి గుమాస్తాలకు సంబంధించి కానీ, పేపర్కి సంబంధించి కానీ, వాళ్ళకి సంబంధించిన వైద్యానికి సంబంధించి కానీ అన్నీ ప్రభుత్వమే భరిస్తుందండి. ఇట్లా లెక్కేసుకుంటే కన్నా సంవత్సరానికి వాళ్ళకి ఒకరొకరికి 1 కోటి రూపాయలు పైనే వాళ్ళకి ఖర్చు పెడుతున్నావు. కానీ మాకెంత ఖర్చు పెడతావు? మొత్తం లెక్క వేసుకుంటే కన్నా మీరే గవర్నమెంట్ చెప్తుంది 1,06,000 మందికి ఎంత మాత్రం కూడా తక్కువనే అవుతుంది అమౌంట్. కాబట్టి దాన్ని చెల్లించడంలో మీరు ఎందుకు తాత్పర్యం చేస్తున్నారు? కాబట్టి ఇప్పటికైనా కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఆలోచించాలా? అంగన్వాడీల యొక్క న్యాయమైన కోరికలు ఏవైతే ఉన్నాయో కనీస వేతనం 26,000 రూపాయలు ఇవ్వాలా, సుప్రీంకోర్టు చట్టం ప్రకారము గ్రాడ్యుయేటీ ఇవ్వాలా, అట్లే వాళ్ళకి పెన్షన్ సౌకర్యము రిటైర్మెంట్ అయిన తర్వాత జీతంలో సగం పెన్షన్ ఇవ్వాలా, ఏవైతే ప్రభుత్వ సంక్షేమ పథకాలు ఉన్నాయో వాటన్నిటిని కూడా అమలు చేయాలని చెప్పి ఈ ఆందోళన కొనసాగుతుంది. వాటన్నిటిని ఒప్పుకునేంత వరకు కూడా ఈ ఆందోళన ఇంకా కొనసాగుతుంది. ఇంకా రాబోయే కాలంలో పెద్ద ఎత్తున ఉధృతంగా ఈ ఆందోళన తీసుకోవడానికి సిఐటి, ఏఐటీసీ అన్నీ కట్టుబడి ఉన్నాయి. సాయిబాబా, సిఐటి నగర కార్యదర్శి.
మా ఇంటి దగ్గరకు వచ్చి రావడం వచ్చి వాళ్ళు రిప్రజెంటేషన్ కూడా ఇవ్వడం జరిగింది. ఒకసారి రాష్ట్ర ముఖ్యమంత్రి దృష్టికి కూడా తీసుకుపోతాము. మనం ఎంత పెంచడానికి వీలుంటే మనం ఈ రాష్ట్ర ఆర్థిక పరిస్థితి ఇవన్నీ చూసిన తర్వాత మ్యాక్సిమం వీళ్ళు కోరే కోరికలు కూడా కొద్దిగా జీతం పెంచమని అడగడం, దాన్ని ఎంతవరకు పెంచాలంటే ఇప్పుడు ప్రభుత్వం దృష్టిలో కూడా తెలంగాణకు ఎంత ఉంటే దానికంటే కూడా ఎక్కువ ఇస్తామని చెప్పడం జరుగుతుంది. కాబట్టి దాన్ని ఒకసారి చూసి వాళ్ళందరికీ కూడా వాళ్ళు ఇంకా కొన్ని కూడా అడగడం జరిగింది. దాంతోపాటు వీళ్ళకు వాళ్ళకు ఉండే ఇంతకు ముందుండే ఈ పింఛన్ కానీ అమ్మ ఒడి కానీ ఇవన్నీ కూడా లేవని చెప్పడం, అది ఒక్కసారి ముఖ్యమంత్రి దృష్టికి కూడా తీసుకుపోతాం. అంటే మనం 1,20,000 క్రైటీరియా పెట్టుకున్నాం. అంటే ఒక సంవత్సరం ఆదాయం అంటే వాళ్ళకు ఉండే జీతం బట్టి అంత ఎక్కువ వస్తున్నదనే ఉద్దేశంతో కొన్ని చూడడం. ఒక్కసారి మనం అది అట్లా ఏదన్నా చూడడానికంటే చేయడానికి కోసం ఖచ్చితంగా వాళ్ళ జీతం పెంచడానికి కూడా మా వంతు మేము కూడా ఎమ్మెల్యేగా ముఖ్యమంత్రి దృష్టికి తీసుకుపోయి ఎంతవరకు పెంచడానికి అవకాశం ఉంటే అంత పెంచేటట్టు ఏర్పాటు.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.